నంద్యాల జిల్లా జూపాడు బంగ్లా మండలం పారుమంచల గ్రామంలో ఒకే వేదికపై నలుగురు మహనీయుల విగ్రహాలను ఏర్పాటు చేయడం గ్రామ ప్రజలను సంతోషంలో ముంచెత్తింది. ఈ అరుదైన ఘట్టం చరిత్రలో నిలిచిపోతుందని గ్రామస్తులు పేర్కొన్నారు. బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, పేదల సన్నిధి, 2 రూపాయల కిలో బియ్యం పథకాన్ని అమల్లోకి తెచ్చిన మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు, రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్, ఆర్యవైశ్యుల కోసం అహర్నిశలు శ్రమించిన పొట్టి శ్రీరాములు మరియు పేదలకు అండగా నిలిచి ఉద్యోగాలు కల్పించిన మాజీ మంత్రి మద్దూరు సుబ్బారెడ్డి విగ్రహాలను ఒకే చోట ఆవిష్కరించారు. ఈ విగ్రహాలు Nandikotkur MLA Jayasurya, Nandyal parliament TDP incharge Mandra Sivanandareddy, Nandikotkur incharge Venkatareddy ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే జయసూర్య మాట్లాడుతూ నలుగురు మహనీయుల విగ్రహాలను ఒకే చోట ఏర్పాటు చేయడం గర్వకారణమని అన్నారు. ముఖ్యంగా నందికొట్కూరు నియోజకవర్గానికి చెందిన బ్రాహ్మణ కొట్కూరు గ్రామస్తుడు మాజీ మంత్రి మద్దూరు సుబ్బారెడ్డి సేవలను ఆయన కొనియాడారు.
ధ్రువంత ఇంద్రస్య అగ్నిశ్చరాసం. ఓం ధ్రువంతే రాజవరుణ ధ్రువం దేవ బృహస్పతి ఇంద్రస్య అగ్నిశ్చరాసం వారేతాం ధ్రువం ధ్రువం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే.
చప్పట్లు. జై నందమూరి తారక రామారావు గారి విగ్రహావిష్కరణ ప్రపంచ కీర్తిశేషులు నంద్యాల పార్లమెంటు మాజీ సభ్యులు కీర్తిశేషులు మద్దూరు సుబ్బారెడ్డి గారి విగ్రహావిష్కరణ ఘనంగా జరుగుతున్నది. చప్పట్లు. నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి. అన్నపూర్ణ నా దేశం సదా స్మర కన్న తల్లి శ్రీ మాండ్ర శివానందరెడ్డి ఎన్నులో నా భుజమెత్తిన ప్రజాపతి.